హలో మామా, ఏడుండవు?
యారా గొడుగు మంతా ఉండా కట్ట మీద.
వస్తాను వస్తాను ఉండు మామ, ఆడే ఉండు.
సరే రా రా రా.
ఏ మామా,
యారా రా.
ఏ మటన్ తినబుద్ధి అవుతుంది మామా.
కొనుకొచ్చుకోకూడదా, తెచ్చుకోకూడదా?
ఏ అట్లా తింటే అట్లాయా?
ఇంకెట్లా?
మొగలాపల్లి నాగప్పున్లే వాళ్ళ మేపినాడు పొట్టెన్లో ఒకటి వేద్దాం మామా.
ఏం దొంగతనమా?
మరి లేకపోతే ఏంది మా
కాదురా, ఏమన్నా పని అయినారా దొంగతనం చేసి?
కేజీ మటన్ ఎనిమిది వందలు ఏం యాటికి వస్తుందయా?
కాదురా, ఎవరని చూస్తే ఏమనుకోర్రా, ఏంది
ఏం చూసేటకి నెతకతామమ్మా?
అంతేనంటావా?
అయ్యో వాళ్ళు అట్లా పోతే సంకలు పెట్టుకుని ఎత్తినామా, లేకపోతే రాత్రికి అట్లా కోసేసినామా? ఏం మనం ఎన్నున్నామో గతంలో. ఏంది నువ్వు
ఏందో అప్పుడు చేసినాం, మళ్ళీ ఇప్పుడు చేస్తే ఏం బాగుంటుందిరా, తప్పు కదరా.
ఎవరు చూస్తారు? అప్పుడు చేసింది ఎవరైనా చూసినారా?
ఏం అప్పుడు ఒక రకంగా జరిగిపోయింది.
ఇప్పుడు కూడా ఏంది లేమమ్మా, ఒకటే ఏ సన్న మన్నటికి బులవల పీకుతుంది అట్లేను మటను.
ఇప్పుడు నాగప్ప ఉంటారా మందులో, మరి ఎట్లా?
నాగ మందలో ఉంటాడు, దినం గొర్రెలో ఉంటాడు. ఈరోజు పొట్లు అంతా ఒకటి ఉంటుంది ఎట్లన్నా కానీ ప్లాన్ చేసిన పావయ్యా.
అంతేనంటావా?
ఏ పై సాయంత్రం జాగ్రత్తగా ఎత్తకొచ్చేది, ఇంక అట్లే తప్పించేదే.
ఏమంటే జాగ్రత్తగా ఎతకరాలేమంటే
ఇంకా వాళ్ళు పాని పోయినాక పోయి మళ్ళీ ఎత్తకొద్దాము, మళ్ళీ ఇబ్బంది నరుకుతారు వాళ్ళు.
అవును వాళ్ళు ఉండారు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది చిక్కితే. అందుకే కొంతసేపు ఉండి వాళ్ళు ఏంటంటే నీళ్ళు తాగాక ఏంటంటే పోతారు కదా, అప్పుడు అప్పుడు వేసుకొద్దాం.
పోతారు ఖచ్చితంగా, చాలా ఎట్ల చెట్ల కిందకి పోతారు, మనం అప్పుడు పోదాము. కానీ ఇవంతా వండుకోను. కానీ నువ్వు అప్పట్లో నన్ను లవ్ చేసింటివమ్మా?
<laughs> పాతవన్నీ ఏళ్ళ మనసుకు చేస్తావురా.
అబ్బా
అప్పట్లో డిగ్రీలో ఉండేవాళ్ళు లవ్ చేసింటే
నువ్వు కూడా మంచి మేల్మగ నువ్వు కదమ్మా, ఏమనుకుంటే.
ఇంకా అప్పుడు అట్టుండలేరా, పర్సనాలిటీ బలి ఉంటలే. అప్పుడు నేను అందంగా ఉంటే చాలా
ఓహో కాదమ్మా, మరి లవ్ చేసిన మా అత్తమ్మని చేసుకోనిలేదే
ఏందో విడిపోతుంది అప్పుడు.
ఏలబ్బా?
ఓ రోజు ఇట్లా మాట్లాడుకుంటా పార్కులో కూర్చున్నామా, అప్పుడు వండుకొని అలవరు ఏమనింది అనుకున్నావు, ఇప్పుడు ఇంత ప్రేమ చూపిస్తాండవు కదా, పెండ్లైనాక కూడా ఇంతే ప్రేమ చూపిస్తావా నా మీద అనింది.
మరి నువ్వేమంటివి?
నీకు వచ్చే మొగుడిని బట్టి ఉంటుంది అంటే
ఏం మంచివయ్యా నువ్వు, ఇదేమన్నా పద్ధతి ఏమయ్యా నీకు? నీదే తప్పు కదా మామ.
తప్పేరా, జోక్ చేసిన, ఇది జోక్ అన్నా కూడా నమ్మలే. ఆ పొద్దు ఏప్రిల్ ఫస్ట్ రా, ఏప్రిల్ ఫూల్ చేద్దామని జోక్ వేస్తే దాన్ని సీరియస్గా తీసుకుంది.
ఇంక అదే లాస్ట్ ఇంక పూలు.
ఇంకంతే ఇంకంతే.
అయినా కాదమ్మా, ఇట్లా విషయాలు ఎవరైనా జోక్ చేస్తారేమయ్యా?
ఓన్రా ఏందో నగే కనంటే ఏందో అట్లా అయిపోయా. ఎంత ఇష్టమో నాకు ఆ పాప అంటే.
ఎక్కడ పోయినా పాప మా ఎత్త
ఎగిరిపోయా ఎగిరిపోయా. ఏం చేస్తావు? మొన్న ధర్మారం బస్ స్టాండ్లో కనపడా,
మరి ఎట్లా మాట్లాడితలేదమ్మా?
మూతంతా తిప్పుకొని పోయి పక్కకి, ఇంకా పోలే పాపం.
అవునులే, ఎంత బాగుండవమ్మా నువ్వు, ఏప్రిల్ ఫూల్ చేసి ఫూల్ చేసుకుంటా
ఏం చేస్తావు? ఊ నేనేదో జోక్ వేస్తే పాప సీరియస్గా తీసుకుంది. ఏం చేసేది సార్, ఇట్లాంటివి జోకులు చేయకూడదు ఇట్లాంటివి.
చేయకూడదు మామా. కాదమ్మా, నీకు మన ఊర్లో ఒకటి జరిగింది తెలుసా నీకు?
ఏమిరా
ఒక ఆయన లేచిపోయిందయ్యా మొన్న.
ఎప్పుడు అదే అండ్రి కానీ నిన్నండ్రి ఎవరో నిజమో కాదని ఊరికే అయితే.
కాదా, అది తెలిసి అక్క నిన్ను ఎత్తుకులాడిందట కదయ్యా, ఎక్కడ పోయినాడని.
ఓ మీ అక్కయ్యకి ఉత్త అనుమానం నేనంటే.
అనుమానంగా నమ్మకం ఎక్కువ బావు నువ్వు అంటే నువ్వు.
దానికి పొద్దు పోదు, దానికి కూడా.
ఎక్కడ పోయింది మళ్ళీ ఆ రోజు?
ఎక్కడ పోతారా ఏమే వగలా నీకు కూడా?
మరి ఏంటికి ఎదుగులే అమ్మ లేదంటావు.
ఏ ఏ ఊరికే పాటికి చూద్దాం గొర్రెలు ఏమైనాయో.
అవు పాయో అయినా దాని పని ఫస్ట్ దాన్ని ఎతకత్తే మామా నీ అన్ని కనుక్కుండా నాగప్ప పెళ్లికి పోయినాడు, జీతగాన్ని పెట్టినాడు, వాడు తెరకమాలన కొడుకు.
మళ్ళా నాగా పుంటాడేమోరా. ఓహో అయితే ఇచ్చు
అది నేను అదే అంటాండిదయ్యా.
మంచి సరైంది చూసి కొవ్వు పట్టిండేది వేద్దాంపా.
మంచి నేత పూతలు చాలు, అట్లే వెంటనే తెప్పిల్లా, మళ్ళా దాన్ని కట్టేసి గిట్టేసి చేస్తే మనల్ని కట్టేస్తారు వాళ్ళు.
చాలుపా తప్పించి మళ్ళా అనుకుంటారు. నిజమే, రాజమాని కట్టెక్కిస్తారు మళ్ళా.
మళ్ళా అవన్నీ ఎలా మళ్ళా మిగిలింది కాదంటే సపోర్ట్ పక్కన పెడదాం.
పా పా బిరిబిరి పా.
అక్కడ ఎత్తగా సాయంత్రం అక్కడ కోసేద్దాంపా. మొబులేకర్ అంతా పద్దన్నే సపోర్ట్ పెట్టుకుందాము. ఎక్కువ పట్టుకుంటే అట్లా చూసుకోవాలి అట్లే.
ఏయ్ చూడు ఏడన్నా ఉన్నాడేమో,
ఎవరు లేరు, ఏడ చెట్ల కింద కూర్చుంటాడు బా మంచిగా.
లేరు కదా.
ఏ
సరైంది సరైంది దిక్కిందిలే.
ఓ నాలుగు ఇదే ఇంక మనకు ఎవరు చూడలే పెద్ద.
వాళ్ళు చూడలే కదా.
ఎత్తుకో పట్టుకో చెప్తా పైకి అన్నగా అట్టపా.
రా పట్టుకో పట్టుకో. అయ్యా ఏందరి తప్పాలు ఉంది.
ఏ పా ముప్పై కేజీలు ఉంది, ముప్పై కేజీలు ఉంది పా. పా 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 కాలు పట్టుకో, కాలు పట్టుకో మామా, సరి పట్టుకో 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 పా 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 బిరిబిరువా బిరిబిరువా.
ఏ వాళ్ళు చూసినట్టు చూడరా.
ఏ ఎవరు లేరు బా. వాటి ఎత్తరగా ఇప్పుడు చూసేది ఊరుకో.
ఏయ్ వాడెవరో చూస్తానర్రా
దా పట్టుకో, మసంగా దాచిపెట్టుకో చెప్తా నేను చూస్తా.
చూడు.
యో ఊన యో మామా
ఏయ్ గట్టిగా
యో ఊన యో ఇద్దో చూస్తా ఉన్నాడు.
ఇదో ఎట్లా ఇడిచి పెడదామా
దా బలుంది మామ, ఇది ఇడిచిపెడితే ఎట్లా మామ?
మరి ఎట్లరా?
దా నువ్వు రొంచే బీడే ఉండి చెప్తా, చెట్టు కింద దూరుకో, నీ అట్లా పోయి చూసొత్తా పోతా లేదా.
కాదురా నువ్వు వెనుకపోతే నేనేం చేసేదిరా?
యో ఏం కాదులేవయ్యా, నువ్వు ఉన్నాను, నువ్వు ఉండు చెప్తా.
బిరిన్రా.
ఈడే ఉండు.
నువ్వు నాకు ఎక్కడో పోతుంది, ఇల్లు వస్తారేమో భయం అవుతుంది. ఈడు చూస్తే ఎక్కడో పోయి లే రా బిరినా. లే
గురి పట్టుకున్నాడు. ఏనా ఏమే పోతా
అన్నా నేను అది మా పిల్లోడు వస్తాననే,
ఎవరు ఏమి సరైన పట్టినారు కదా,
మా పిల్లోడు వస్తాననే అన్నా, వీటికే వస్తాననే.
ఏమిటికి? అదే ఏమిటికి ఏంటి
ఏందో ఇట్లా పట్టుకో అనే.
ఏం అట్లా పట్టుకోమంటే ఎత్త ఏమి కథ?
ఏం ఇడిచి పెడతానే, ఎక్కడ పోయింది?
ఇడిచి పెడతా అంటే ఏమాయా? అంటే కొనుక్కుండేకా లేకపోతే ఏమిటికి ఏం ఎట్లా
లే లేదు, ఏందో బాగుందంటే ఫోటో తీసుకుందాం అనుకుంటే
ఫోటో తీసుకొని ఇడిచిపెట్టాలి కదా.
లేదు అన్న, ఇడిచి పెడతాను ఇద్దరు.
ఇంకోటి ఇంకోటి అంటాడో ఎవరో వాడు
మా పిల్లోడు వచ్చా వాటికి బాగా ఆడుకోను. లే
గురి దొంగతనం చేసుకొచ్చినావు కదా.
ఏడ లేదులే అన్న, ఏంటికి చేస్తాం దొంగతనము,
అది లేదు లేప చెప్పు చూ అటు చూసినా నేను అటు నుంచి నువ్వు పట్టుకుండేది కాలు పీకేది అదంతా చూస్తే చూసాను. ఇదే కొంచెంసేపు ఉందాం ఇంకా ఎవరెవరు లేదు ఉన్నాయి మా పల్లెటూరులో బాగా పంచాయతీ మళ్ళీ చూద్దాం ఇంకా దండిగా ఉంది కదా.
ఏడ లేదన్నా పోయొత్తాను నా. నా యాడ లేదులే అన్నా.
లేదు లే పిలిచి ఇంకోనే బాగా వచ్చినారా?
మామ దొంగతనం చేసినావా? యో అడిగింటే కొప్పెత్తిద్దరు కదా వాళ్ళు పాపం. నువ్వు ఏంది మామ?
లే ఏందిరా నువ్వు చేసేది? నువ్వు కాదరా నాటకం ఆడుతుండేది. నా వీడన్నా నా జతలో వాడు.
యో నువ్వు దొంగతనం చేస్తున్నావు అని చెప్పిండేది ఆ పిల్లోడు ఆ పక్కకు వచ్చి మళ్ళీ నాటకాలు ఆడుతున్నావు.
లే ఏరా నువ్వు, లే ఏంది నీ కథ అంతా? నువ్వు కాదరా చేయమని ఉండేది.
యో నాకేం పట్టాయా? ఏంది మామ నీకు ఇంత బుద్ధి, ఇంత వయసు వచ్చింది, ఇంకా ఇప్పుడు వస్తాడా నేను ఏందబ్బా ఇక్కడ వస్తాడారని నన్ను కూడా ఇరికిస్తాడావు నువ్వు.
ఏందయ్యా నువ్వు?
ఏనా ఇంకా చెప్పింది కాదు.
ఆ పిల్లోడు అట్లే వచ్చినాడు.
ఏం బుద్ధి మామ నీ అసలు? గొర్రెలు పోయికి వచ్చినావు పట్టపగుల్లోను, ఎవరో నోట్లే కన్నా ముయిరేమయ్యా.
చూసే పెద్ద మనిషి మాదిరి ఉన్నాడు, ఏం చిన్న పిల్లలు ఉన్నాయితే ఏమన్నా అనుకోవచ్చు.
అంతాను
పంచాయతీలోకి మాట్లాడదామాడా?
ఓరా ఏమి నాటకం ఆడుతాండవరా నీ కథ? లే బా ఏమి యాక్షన్ చేస్తాడన్నా ఈడు.
కాదా ఇప్పుడు ఇద్దరు దొంగతనం వచ్చి ఉండాలి కదా ఇద్దరు మీరు.
నా వాడు ఏందో చూసొస్తానని పోయినాడన్నా.
ఏంది ఇటు చూసే కన్ని గొర్రెలేను
కాదన్నా ఎవరైనా మనుషులు ఉన్నారని చూసొస్తానని పోయినాడన్నా వాడు.
మీరు కనపడదు ఇటు నుంచి చూస్తే.
నా వీడన్నా వచ్చిండేది నా జతలోను.
నాకు అవన్నీ తెల్ల పట్టుకునే నువ్వు సిక్కిందే నువ్వు.
లే ఏమి నా కొడుకురా నువ్వు, ఏం బుద్ధిరా నీకు ఇది?
పంచాయతీ పంచాయతీలే పోదాంపా. ఓ ఆయన వీడు పట్టుకున్నావు నువ్వు, నేను రాకపోయింటే లేదు పదహైదు వేలు గొర్రెది, ఏ రెండు వేలు మూడు వేలు కాదాయా
నా నాకు సంబంధం లేదన్నా వాడేను. లే ఏందిరా చెప్పురా నువ్వన్నాను.
పాప. ఇంకా పంచాయతీలే పోతే ఆడు ఎంతో అంత కడదు పా. ఏంటి ఎండకీడ తెల్లవారు ఇంకా యాడ ఇడిచిపెట్టంపా.
లే నీకు తలకాయ పగులుతుంది లే, సరిగ్గా చెప్పు.
నాకు పగలకూడదు, నీకు పట్టెత్తి పగలకుండా చూసుకో ఇప్పుడు.
వరా ఇది కీద్దురా. లే నా మాట ఇనరా, ఊరికే గబ్బు లేపద్దురా, యాళ్ళ ఇట్లా చేస్తాండావు? నా నిజంగా వాడు నేను కలిసాను వచ్చిండేది.
ఏ ఇప్పుడు ఇంకేమైంది ఇంకా సిక్కినావు పదాం రా. ఇంక అవి తీసుకుపో అవన్నీ చూడు, నేను చూసినా నువ్వు పట్టు కాళ్ళు యాడి పోతావు.
నా నేను తీసుకోలేదన్నా, ఏదో ఫోటో కానీ నా నేను పోతాను, నాకు తెలియదు, నా నాకు సంబంధం లేదన్నా, నేను పోతా.
అదంతా సంబంధం లేదు పాపా.
నా అట్లా కాదన్నా.
పావయ్యా నువ్వు ఏం చూసే పెద్ద మనిషి మాదిరి ఉన్నావు, చిన్నపిల్లలు అయితే అవన్నీ తెలుసు మనకి అట్లా పా.
లే ఏందిరా నువ్వు నన్ను అవన్నీ నా లేదన్నా.
ఆడ చెప్పుకుంది ఎంతన్నా కానీ.
లే చెప్పురా ఏందిరా నువ్వు?
నువ్వు కాదరా మటన్ తినాలని ఉండేది.
యో నేను ఏంటికంటానయ్యా ఈరోజు అది పొద్దునప్పుడే మటన్ తెచ్చినారు మా ఇంట్లోను.
ఎంత పని చేతివిరా, ఊరికాడు ఉంటే మాన కింద గొడుగు మాన కింద మటన్ తినబుద్ధి అవుతుంది మామ అని చెప్పి నేను వద్దన్నే ఆడికి దొంగతనం తప్పురా అన్నా. ఎంత బాగా వేసుకొచ్చి నన్ను ఇరికిచ్చి ఆ పిల్లోనికి చెప్పినవరా పోయిలే, ఏమన్నా న్యాయమేనారా నీకు?
పా పాప ఎండ అవుతుంది పా, పోయి ఆడేదని మాట్లాడుకుందాం పా.
నా అట్లా కాదన్నా, నా ఊరికే అవమర్యాద అవుతుందన్నా ఊర్లోను.
ఏమవుతుంది? ఏ ఏం కాదు, మళ్ళీ ఎప్పుడన్నా చేయొచ్చు అట్లా.
నా నాకు అంతో ఇంతో నాకేందో పేరుందన్న, అంతో ఇంతో మంచోడని మళ్ళీ నా లేదులేన్నా,
పదహైదు వేలు అది, పదహైదు వేలు ఆ పిల్లోని నమ్ముకొని ఉనికి వాని పేరు చెప్తున్నావు నువ్వు.
నా ఈ ఆడ లేదులేన్నా, నా అట్లా కాదన్నా, నా నా మాట నాన్న, నా మర్యాద పోతుందన్నా, నా మర్యాద పోతుంది, నా నా మర్యాద పోతుందన్నా,
ఉన్నిలే ఉన్నిలే ఎట్లా అట్లా ఆడి ఆడి పోతే తెలుస్తుంది రాపా. ఏం కాదుపా, ఆడేం కొట్ట నిన్నాడా నువ్వు అంత ఇంత లెక్క కట్టించుకుంటాను, లెక్క మాకు కాలే కదప్పా. పాప ఏ ఏందని తిత్తు పా, ఏమక్కడ
నా ఇడిచిపెట్టి నా మర్యాద పోతుంది, నా
విడిచిపెడతావప్ప. వాళ్ళు నేను చూడకపోతే పదహైదు వేలు నేను ముత్తుకోలేను.
నా మర్యాద పోతుంది నా ఊర్లోను.
నాకు ఏ చూడు మా అసలు చూడు, పదహైదు వేలు అంటే ఏందనుకున్నా. ఎన్నాళ్ళు మేపలు మేము ఎండకి పదహైదు వేలకి
నా వీడే అన్న గబ్బు లేపిండేది,
అవన్నీ నాకు ఎట్లా తెలుస్తాయప్ప.
కాదయ్యా ఊరికే నన్నేటి గిరికిస్తావా నువ్వంతా విచిత్రం చేస్తావు.
నువ్వు కూడా పట్టాపులో ఆ పిల్లోని పేరు చెప్పొద్దు. మీరు చూసింటే ఇద్దరిని చూసింటే అడుగుదు కదా, ఏందో ఒకటి చేసి ఇక్కడ కడుదురు డబ్బులు.
నా వీడి నాటకాలు ఆడుతున్నాడన్నా, నీకు అర్థం కాలేదు.
ఇప్పుడు నీకు మళ్ళా నువ్వు అదే చెప్తావే.
నా అవన్నీ వద్దు కానీ
ఇప్పుడు నేనే ఇంకా నీతో ఇంత నీట్గా చెప్తాను,
నా దాంతో ఏం కానీ ఇప్పుడు ఎట్లా చేద్దాం చెప్పన్నా.
నువ్వే చెప్పు. పదహైదు వేలు
నా నా తావ ఏంది లేదన్నా,
సెల్ ఏమన్నా ఉంటే ఇచ్చిపో సెల్లు.
సెల్లే లేదన్నా నా తావా. నా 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 మర్యాద పోతుంది ఊర్లోకి పోతే.
మళ్ళీ ఆడికి పోతే నా తెలుదు వాళ్ళని వాళ్ళు ఎంత చెప్తే చెప్పు.
నేను ఒకటే చెప్తాను, వెయ్యి రూపాయలు ఇస్తాలే అన్నా.
వెయ్యి రూపాయలు గడ్డిగాని రాదాయా? పదహైదు వేలు అర్థము, అర్థమన్నా వద్దా?
నా అట్లా లేదులే అన్నా, నా నా లేదులే అన్నా.
అర్థమే పదహైదు వేలు.
నా
ఇప్పుడు గొర్రె నేను చూడకపోయింటే పదహైదు వేలు ఎన్నాళ్ళు చేయాలి పని మేము
కాదు మామ వెయ్యి ఇస్తా అంటాడవే, ఏమైనా పద్ధతి మామ నీకు?
కాదు. వెయ్యి రూపాయలు అంటే ఏందబ్బా, అర్థంలో అర్థం మిమ్మల్ని. ఆ పంచాయతీలో వాళ్ళు పదహైదు చెప్పినా పిలిచిందే, ఇరవై చెప్పినా మిమ్మల్ని.
ఏంటి ఆడికి పోతే పదహైదుకి ఇరవై.
ఏ నా కొంపకు ఊనమే నువ్వురా, మళ్ళా వెయ్యి అంట వెయ్యి ఏమో ఇచ్చా నా కొడుకు కట్ట. కాదరా నువ్వు కాదరా మటన్ చెప్పిండేది, నన్ను అంటున్నావు. నా ఈ నా కొడుకు అన్నా,
ఉన్నీళ్ళు ఇప్పుడు ఏమైంది? ఆడికి పోతానంటే పోదాం, నాకేం వెయ్యి రూపాయలు అర్థంలో అర్థము, ఇంకా అంత చూసుకొని ఐదు వేలు ఇవ్వ.
నా నా తావు ఉంది వెయ్యి ఇస్తాలే అన్నా. నాకు ఎంత చెప్పునా?
లేకపోతే ఫోన్ ఇచ్చేయండి, ఫోన్ మళ్ళీ ఫోన్ ఉంటుందిలే, ఫోన్ పే ఉంటుంది చూడు, పెద్దది అది ఫోను.
ఐదు వేలు నా ఫోన్ యా లేదులే అన్నా, ఇది నా రెండు వేలు ఇస్తాలే అన్న లాస్ట్.
ఆడ లేదులే ఇదో లాస్ట్ నీ మగం చూసి నాలుగు వేలు.
నా నా మాట వినన్నా.
పెద్ద పిల్లలు అంటే ఇంకా అది వేరే ఉండు. ఫోన్పే చేయి,
లే నాలుగు వేలు అంటా నువ్వు చేసిన పని ఏమన్నా కొడుకురా నువ్వు.
కొనుక్కొనే నాలుగు కేజీలు మటన్ వచ్చు.
లే వాడు చూడన్నా నగ్గేది వాడు ఇరికిచ్చి.
యా పిల్లోడు పాపం మంచి పిల్లోడు, లేకపోతే ఎట్లా చెప్తారా మాకు వచ్చి.
నా రెండు వేలు ఇస్తాలేన్నా.
నాలుగు వేలు చాలా తక్కువ నీకు. ఇదో మర్యాద వేల నాలుగు వేలు మేల చూసుకో.
సరేలే అన్నా, ఎవరికి చెప్పొద్దన్నా ఇస్తాను.
ఫోన్పే చేయి, ఎవరికి చెప్పాను ఇంకెట్లా చెప్తాను నెంబరు
నా నెంబర్ చెప్పన్నా.
అదే వేసుకో, డబల్ నైన్ Seven two nine five అని వచ్చింది కొట్టు. నాలుగు వేలు పైన ఈ మగం చూసి నాలుగు వేలు పెద్దోని అని ఏరే వాళ్ళు అయితే ఇంక అంతే.
తగ్గించుకున్నారంతా. సరేలే అన్నా, ఊర్లే పోతే మర్యాద పోతుంది.
నువ్వు
వచ్చింది చూడన్నా.
సరే చూసుకుంటాను. ఎప్పుడే కానీ ఇద్దో అట్లా దొంగతనాలు చేయొద్దప్ప.
ఆడలేదులే అన్నా.
నాలుగు వేలకి నాలుగు కేజీలు వచ్చి మటన్. వాని మాట విన్నావో ఎవరి మాట వచ్చినావో పొద్దునేళ్ళకే.
నా సర్లే అన్న, పోయేస్తాను. లే నువ్వు ఇక్కడ రావా, పనుంది నీతో.
యో నాతే ఏం పని ఉందాయా?
లే మర్యాదకు వస్తే సరిపోయా.
యో పా
ఏ రా.
ఏ అప్పా చెప్పు.
కాదురా, ఏం మనసులో పెట్టుకుంటివిరా? ఎత్తపదమని చెప్పి నన్ను ఒక నీరుకిస్తున్నావు, ఏమన్నా న్యాయమేనారా?
లేకపోతేనయ్యా వెయ్యి రూపాయలు అప్పు అడిగితే ఎరగొడతానంటావా? ఇప్పుడు బాగానే బాగా ఇరిగిత్తినా
కాదురా, అప్పి లేదని చెప్పి ఇట్లా చేసేది ఏమన్నా ధర్మమేనారా? లే ఏమన్నా పనేరా ఇది?
నీకు నీకు ధర్మమే ఇది, నీకు కావాల్సిందే. వెయ్యి
కాదు లెక్కి లేదని చెప్పి దొంగతనం కేసులు ఎవరో నిరికిస్తారా దాంట్లోనూ?
ఎంత అవుతుంది ఫోన్పే?
ఏయ్ నేను నాలుగు వేలు కట్టినా, నోరు మూసుకొని రెండు వేలు నువ్వు
మామ నా తా దమ్మిడి లేకనే నిన్ను అడిగితే నువ్వు వీలేదనే కదా నిన్ను ఇరికిచ్చిందాడా?
ఏమన్నా నవ్వుతావు? ఎట్లా నా కొడుకులు ఉండారంతా. ఏ నా జత పట్టద్దు నువ్వు,
ఏ ఏది మామ అట్లా అంటావు మామా?
అవతారం నా కొడుకు అంతా.
కా ఏది మామ నువ్వు
నా కొడుకీడు ఊరికే ఉండేవానికి నాలుగు వేలు ఖర్చు పెట్టినాడు, అది అది దొంగతనం మళ్ళా మోపినాడు.
కాదు ఒకటి మామా.
కాదు ఎంత అవమానమైంది రాడా తెలుసునా? కాదురా ఊర్లే పోయింటే ఏమిరా నేను చేసేది, ఎంత అవమానం అయ్యరా జనంలోను.
అయ్యో ఆ పిల్లోడు మంచోడు అట్లా వాడు కాదు, నాకు తెలిసే నేను పెట్టింది ఆడ. అబ్బా అదే నాకు వెయ్యి ఇచ్చింటే చెప్పు.
ఏ ఒకటి చెప్తా రా, దూరంగా ఉంటారంతా. నీ జీవితంలో నీ నీడ కూడా నా మీద పడకూడదు.
ఇప్పుడు ఏడబడదు చెట్లు ఉన్నాయి కానీ కాదు మామా నేను చెప్పేది నువ్వు.
ఏ నువ్వు ముట్టుకోద్దు, ముట్టుకోద్దు. ఏ నా జత పట్టద్దు నువ్వు, నాకు ఫోన్ చేసినావు లేవు.
ఏ మామా నేను చెప్పేది నాయా, నువ్వు వెయ్యి ఇచ్చింటే నీకు ఎగసాట్లు ఉన్నాయా?
ఏ అవతారం నా కొడుకు అంతా. లే మర్యాదకు పో, ఉండు ఫోన్ వస్తుంది ఎందు.
ఏందో చూడు మావా.
హలో, ఏంది వీడియో? ఏం వీడియోరా ఇది? దొంగతనం చేసిన గొర్రె వీడియోనా? కాదురా, నీకెట్లొచ్చిందిరా? గిరిగాడు పెట్టినాడా?
ఏమంటమ్మా
కాదురా, ఆడ ఆ పిల్లోడు దొంగతనం చేసి పట్టుకోండి గొర్రెది మేకది వీడియో పెట్టినావంట కదరా.
నేనా?
కా మా తాత వీడియో తీసి ఏదో గ్రూప్లో పెట్టినావంట కదరా, వాడు ఫోన్ చేసినాడు రాజేష్ గాడు.
ఎవరు నేనా? ఉండు మామ చూస్తాను.
నువ్వు కాక మా తాత,
అట్లా కాదమ్మా. అయ్యో మామా వీడియో తీసి కట్ చేసేప్పుడు కొట్టుకొని వెళ్ళిపోయింది మామ, అది చెయ్యి తగిలి.
నేను కొట్టుకొని పోలరా ఇప్పుడు సెర్లే పడి. కాదురా ఊరంతా చూసింటారు కదరా, ఏమి నా కొడుకురా నువ్వు, వీనికి లెక్క బాయిడా, ఆడ దొంగతనం మళ్ళీ చేసినాడు అనేది వాడే. లే
కాదు మామ ఇంత లంపటాలా అడిగినప్పుడు అల్లుడు మళ్ళీ ఎత్తులేరా పట్టరా అంటే వెయ్యి.
లే ఏమి నా కొడుకురా నువ్వు.
ఏమో ఎన్ని జరగలే ఇట్లాంటి ఊరుకోండి మామ.
ఏ నువ్వు ముట్టుకోదు బాయ్, దూరంగా ఉండు.
ఏ మావా ఏ మావా, దా దా మావా, నా మాట విను.
ఏది కట్టేది ఏ ఎంత పని చేసిరా ఈడు బా. ఊరికే ఉండేవాని దొంగతనం దాంట్లో ఇరికిచ్చా లెక్క బాయ. మళ్ళా ఊరంతా వీడియో చూసిరే. ఏమైనా చేసేది ఉండే పేరు అంతా వెళ్ళిపోయినే. ఏం మనసులో పెట్టుకుంటారు లెక్క కోసం ఇట్లా చేస్తారు ఎవరన్నా నన్ను. వాడు పిల్లనా కొడుకు దొంగతనం చేద్దామన్నాడు సరే, నా బుద్ధి ఏమైంది ఇంత పెద్దోన్ని దొంగతనం తప్పురా అని అయినా కూడా దానికే పోయినా. ఇట్లా పనులు చేయకూడదు ఎప్పుడే కానీ. దొంగతనం చేస్తే ఇట్లే ఉంటుంది. ఏదైనా బుద్ధిగా పని చేసుకొని ఉండాలి కానీ.
No, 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 no. <laughs>